హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే మటుకి ఫెస్టివల్కి ఊరొచ్చామని చెప్పాను కదండి. అంటే దసరా హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఊరు వచ్చామని చెప్పాను కదండి, అక్కడ తీసిన వీడియో. ఇంకా మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి. ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. అంటే మన ఛానల్లో మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళు డబ్బులు ఎలా సేవ్ చేసుకుంటే మనము మనం అనుకున్నవి కొనుక్కోవచ్చు అనేది మన ఛానల్లో వీడియోస్ రూపంలో అయితే చెప్పాను నేను. అండ్ నేను గోల్డ్ ఎలా సేవ్ చేసుకుంటాను అండ్ నేను ఏమేమి స్కీమ్స్లో కట్టుకుంటాను డబ్బులు అనేటివి కూడా మన ఛానల్లో వీడియోస్ రూపంలో అయితే చెప్పాను. నాలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకు యూజ్ అవుతాయండి మన ఛానల్లో వీడియోస్. అంటే ఇప్పుడు విలేజ్లో ఉన్నానని చెప్పేసి ఊర్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మన ఛానల్లో రెగ్యులర్గా నేను మనీ సేవింగ్ ఐడియాస్ వీడియోసే అప్లోడ్ చేస్తానండి. ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అంటే మన హస్బెండ్స్కి వచ్చే శాలరీని మనం ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అంటే వాళ్ళకి వచ్చే శాలరీలో మనం వేటికి వేటికి ఎంత ఖర్చు చేయాలని ముందుగానే ఒక ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు. ఎలా ప్లాన్ చేసుకుంటే సేవ్ చేసుకోవచ్చు అనేది నేను మన ఛానల్లో వీడియోస్ అయితే చెప్పాను. ఇంకా మరిన్ని వీడియోస్ కూడా చేస్తాను. మనీ సేవింగ్ ఐడియాస్ అంటే మంత్లీ బడ్జెట్ వీడియోస్ ఐడియాస్ అయితే ఉంటాయి. అండ్ మనము వన్ ఇయర్కి టూ ఇయర్స్కి అలా మనీ సేవ్ చేసుకునే money ideas, money saving ideas కూడా ఉంటాయి మన ఛానల్లో. ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని కొంచెం సపోర్ట్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్కీమ్స్ గురించి కూడా ఉంటాయండి మన ఛానల్లో వీడియోస్. స్కీమ్స్లో ఏ స్కీమ్స్లో కడితే బెస్ట్ అనే వీడియోస్ కూడా ఉంటాయి. ఇంకా ఈ వీడియోలో అయితే మట్టుకి ఊరు వచ్చామని చెప్పాను కదా, ఊర్లో ఇలా గోంగూర అయితే కోసామండి. అమ్మ వాళ్ళకి మొక్కలు అయితే ఉన్నాయి, అంటే వెజిటేబుల్స్ మొక్కలు అండ్ ఫ్రూట్స్, అంటే ఫ్రూట్స్ అంటే జామకాయలు అలా కొన్ని కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. దానిమ్మకాయ చెట్లు అలా సీతాఫలాల చెట్లు అలా అయితే ఉన్నాయండి కొన్ని చెట్లు. అంటే వెనకంతా ప్లేస్ ఖాళీగా ఉంటుంది, ఇంకా ప్లేస్ ఖాళీగా ఉంచడం ఎందుకని చెప్పేసి మొక్కలు అయితే పెంచుకుంటూ ఉంటారు అమ్మ వాళ్ళు. ఇంకా గోంగూర అయితే కోసామండి ఆ రోజు. గోంగూర కొంచెం అంతకు ముందుది కొనుక్కొచ్చింది కొంచెం అయితే ఉంది. ఇంకా కొంచెం ఆకు అయితే కోసి ఇంకా మొత్తం కలిపి కర్రీ అయితే చేద్దామని చెప్పేసి కోసామండి ఆకు. ఇంకా తర్వాత మినపప్పు అండి, ఇవి మినుములు ఉంటాయి కదా, మినుముల్ని ఇలా అయితే పట్టించుకుంటారు అమ్మ వాళ్ళు. మనమైతే మిల్లులకి అలా వేసుకుంటూ ఉంటారు కొంతమంది అయితే. ఒకప్పుడు రోజుల్లో మట్టికి ఇలా తిరగ ఇలానే చేసేవాళ్ళు. ఇప్పుడు అమ్మ వాళ్ళు కూడాను కొన్ని ఏం పట్టించుకుంటున్నారు, కొన్ని పప్పు ఏమో ఇలా తిరగల్లో అయితే వేసుకుంటారు. ఇవి కొంచెం చీమలు అవి పట్టినాయి అంట. కొంచెం సేపు ఎండలో అయితే ఉంచి తర్వాత ఇలా అయితే తిరగల్లో అయితే వేసి ఇలా అయితే పప్పులాగా అయితే చేసిందండి. ఫస్ట్ నుంచి కూడాను అమ్మ వాళ్ళకి అలవాటే, వ్యవసాయం అది చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇవన్నీ కూడాను పొలాల్లో పండించుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే మటుకి కౌలుకి ఇస్తున్నారు. ఆ కౌలుకు వేసుకున్న వాళ్ళు ఇయర్లీ డబ్బులను ఇలా మినుములు ఏ వేసుకుంటే వేరుశనగ వేసుకుంటే వేరుశనగ అవైతే ఇస్తూ ఉంటారు ఒక బస్తా. ఇంకా వాటిని మొత్తం ఇయర్ మొత్తం యూజ్ చేసుకుంటూ ఉంటారు. మినపప్పు అవి పెద్దగా కొనరు, అప్పుడప్పుడు నాకు పంపిస్తూ ఉంటారు. కాకపోతే నాకు ఈ పొట్టుపప్పు క్లీన్ చేయటం టైం ఎక్కువ, అండ్ అది కాక అంతకుముందు నాకు సరిగ్గా వచ్చేది కాదు క్లీన్ చేయటము, అందుకని చెప్పి నేను తీసుకొచ్చుకునేదాన్ని కాదు. ఈ మధ్య అయితే క్లీన్ చేయటం నేర్చుకున్నాను, నాకు కూడా పంపిస్తుంది అమ్మ. అంతకుముందు అయితే మటుకి మొత్తం కూడాను ఇలానే ఇసురుకునే వాళ్ళు, అంటే ఇలా తిరగలతోనే ఇలా చేసుకునేవాళ్ళు. ఇంక ఇప్పుడైతే మటుకి కొన్ని ఇలా చేసుకొని కొన్ని ఏమో మిషన్కి అయితే పంపిస్తున్నారు, ఎక్కువ చేయలేకపోతున్నారు అమ్మ వాళ్ళు కూడాను. ఇవి కొంచెము చీమలు అవి పట్టినాయి అని చెప్పాను కదండి. కొంచెం సేపు ఎండలో అయితే ఉంచి తర్వాత అయితే ఇలా అయితే చేశారు. కొంచెం బాగా పడుముగా అయితే అయినాయండి, మంచి కూడాను. తర్వాత ఇలా తిరగల్లో వేసి చేశారు, అవి కూడా చూపిస్తాను నేను మీకు. ఇవైతే కొంచెం చీమలు అలా పట్టినాయి అని చెప్పేసి అలా కొంచెం అలా అలా అయితే వచ్చినాయి. మామూలుగా అయితే మట్టికి పర్ఫెక్ట్గా వస్తాయి, కాకపోతే ఎక్కువసేపు తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు అలా తిప్పటానికి కూడాను బద్ధకంగా అలా ఉండి బయట అలా ఇస్తూ ఉన్నారు. ఒకప్పుడైతే ఇలానే చేసుకుంటూ ఉండేవాళ్ళు. డబ్బులు కూడా సేవ్ అయ్యాయి కదా, అండ్ హెల్త్ కూడా మంచిదండి. ఇప్పుడు మనం జిమ్లు ఎక్సర్సైజ్లు అవి చేస్తూ ఉన్నాం కదండి. వెనకటి రోజుల్లో అయితే మటుకి ఇలా ఇంట్లో పనులు, పొలం పనులు అవి చేసుకునే వాళ్ళు. నేను పొదుపు అండ్ డబ్బులు సేవింగ్స్ చేసుకోవటము ఇక్కడ మా అమ్మ వాళ్ళ దగ్గరే నేర్చుకున్నానండి. మా అమ్మ వాళ్ళకు కొంచెం డబ్బులు అనేటివి పొదుపు చేయటం అలా అయితే చేస్తూ ఉండేది మా అమ్మ. నాకు చిన్నప్పటి రోజుల్లో అంతగా తెలిసేది కాదు. పెళ్ళైన తర్వాత మట్టుకి బాగా అర్థమైంది. ఇప్పుడు పొదుపు చేస్తేనే మనకి అందరిలో గౌరవం అనేది ఉంటుంది కదండి. డబ్బు ఉంటేనే ఇప్పుడు కొంచెం రెస్పెక్టబుల్గా చూస్తున్నారు మనుషుల్ని, అదైతే తెలుసుకున్నాను. ఫస్ట్లో నేను కూడా ఎక్కువ ఖర్చు అవి చేసేస్తూ ఉండేదాన్ని డబ్బులు. మా వారు కూడాను కొంచెం పొదుపుగానే ఖర్చు చేస్తూ అండ్ సేవింగ్సే చేస్తూ ఉండేవాళ్ళు. నాకే పెద్దగా తెలిసేది కాదు. తర్వాత తర్వాత నేను కూడా నేర్చుకుంటూ ఉన్నాను. అమ్మ కూడాను చెప్తూ ఉంటుంది, వేస్ట్గా అయినాయి అని చెప్పేసి పడేయకుండా దాన్ని యూజ్ చేసుకునే విధంగా చూసుకునేలా చూసుకోవాలి అని చెప్పేసి అలా చెప్తూ ఉండేది. ఇప్పుడు ఇలా ఇవి చీమలు అవి పట్టినాయి అని చెప్పింది కదా, నేనైతే మటుకి పడేస్తూ ఉండేదాన్ని. ఇంకా అమ్మ అయితే ఇదిగోండి కొంతసేపు ఎండలో అయితే పెట్టి తర్వాత ఇలా అయితే పట్టించింది. ఒక రోజు రెండు రోజులు అలా దోశలు అవి వేసుకోవచ్చు కదా వాటితో, ఎందుకు అలా అని చెప్పేసి అలా అయితే చేసింది. పిల్లలు కూడాను హెల్ప్ చేస్తామని చెప్పేసి అయితే హెల్ప్ చేస్తున్నారు. అమ్మ ఒక్కదే చేసుకుంటుందని చెప్పేసి నేను చెల్లి వాళ్ళం కూడాను హెల్ప్ చేస్తాము కొంచెం సేపు. ఇంకా మిషన్కి ఇవ్వచ్చు కదా అంటే ఏముందిలే కొన్ని పప్పే కదా నేనే తిప్పేసేస్తాలే అని చెప్పేసి అలా అయితే చేసింది. నాకు అసలు అలవాటు లేదు, నాకు పెద్దగా తిప్పటం కూడా అంతగా రాలేదండి. అలవాటు ఉంటే మటుకి ఈజీ అనిపిస్తుంది ఏ పనైనా, అలవాటు లేకుండా ఉంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. కానీ చేయాలని అనుకుంటే మటుకి ఈజీగా చేసేసేసుకోవచ్చు. నేర్చుకోవాలి అన్ని పనులు కూడాను. ఇవన్నీ కూడాను ఇంకా చెరిగేసేసింది. ఇంకా కొంతసేపు మళ్ళీ ఎండలో అయితే ఉంచేసేసి ఇంకా నానపోసేసింది దోశలకు వేద్దామని చెప్పేసి. గారెలు కూడా చేసుకోవచ్చు, కొన్ని పప్పుతో గారెలు చేసింది, కొన్ని పప్పుతో ఏమో దోశలు అయితే వేసింది. చక్కగా పొట్టు మొత్తం తీసేసేసుకొని దోశలకైతే వేసుకో వేసుకోవచ్చండి ఈ పొట్టు పప్పు. అండ్ గారెలు కూడాను పొట్టుంటేనే బాగుంటుంది, టేస్ట్గా ఉంటాయి. ఇంక మేము సున్నుండలు కూడాను ఇక్కడ నుంచే తీసుకొచ్చుకుంటూ ఉంటాను. పిండి అనేది నేను మీకు చాలా వీడియోస్లో చెప్పాను, అంటే రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నాను. అంటే అన్నీ కూడాను నేను అమ్మ వాళ్ళ దగ్గర నుంచే తెచ్చుకుంటాను. కారం కానీ అవన్నీ కూడాను ఇక్కడ అమ్మే అన్నీ పట్టిస్తూ ఉంటుంది, ఇంక ఇక్కడ నుంచి తెచ్చుకుంటూ ఉంటాను. ఇలా జల్లెడలో అయితే వేసేసి జల్లించుకున్నామంటే ఒక్కొక్కసారి మినువులు కూడా పడుతూ ఉంటాయి. మనం తిప్పేటప్పుడు సరిగ్గా తిప్పకపోతే మినువులు మినువులుగానే ఉంటాయి, పప్పు అయితే అవ్వవు, ఇలా ఇలా ముక్కల్లాగా అయితే అవ్వవు. అందుకని చెప్పేసి ఒకసారి జల్లించుకొని మళ్ళీ అయితే తిప్పుకోవాలి. ఇవేమో మంచి పప్పు అండి, ఇందాకడ ఈ పప్పు ఏమో కొంచెం చీమలు అవి పట్టినాయి అని చెప్పాను కదా ఆ పప్పు. ఇవేమో మంచి పప్పే, చీమలు అవేం పట్టలేదు.
అంటే ఎక్కువ స్టాక్.
ఉంటాయి కదండి, వాటిని మొత్తం ఒకే చోటే ఉంచకుండా హాఫ్ హాఫ్గా చేసి ఉంచుతుంది అమ్మ. అంటే పొలము కౌలుకు వేసుకున్న వాళ్ళు ఒక బస్తా అయితే ఇస్తారండి. ఆ బస్తా నుంచే హాఫ్ హాఫ్గా చేసి రెండు కూడాను వేరు వేరు చోట్లలో పెడుతూ ఉంటుంది. ఇవి ఎక్కువ రోజులు నిలువ ఉంటే చీమలు పట్టడం, పురుగులు పట్టడం అలా అయితే అవుతూ ఉంటాయండి. ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు చూసుకుంటూ కొంతసేపు ఎండలో అయితే ఉంచుకొని అలా చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ శాతం అయితే మట్టుకి పప్పే పట్టించేసేస్తూ ఉంటుంది. కొన్నేమో మినుములే ఉంచుతుంది. మినుముల్ని వేయించుకొని మనము ఇది చేసుకోవచ్చు సున్నుండలు. మినుములు డైరెక్ట్ మినుములతో సున్నుండలు చేసుకోవచ్చు. డైరెక్ట్ మినుములు కూడా మనం నానపెట్టుకొని చేసుకోవచ్చు. కాకపోతే పొట్టు తీయటానికి ఈజీగా ఉండదు అండ్ ఎక్కువసేపు పడతాయి నానటానికి. ఇలా చేసుకోవటమే బెస్ట్. మీలో ఎంతమందికి తిరగలివి తెలుసు కామెంట్ చేయండి. పల్లెటూరులో అందరి అందరి దగ్గర కూడాను ఇవి ఉంటూ ఉంటాయి. ఇవేమో మంచి పప్పు అని చెప్పాను కదా, ఇలా అయితే ఉంటాయండి ఈ పప్పు. ఇంకా వీటిని కూడాను ఒకసారి జల్లించుకొని చెరిగేసేసుకొని ఇవి కూడా కొంతసేపు ఎండలో అయితే ఉంచి తర్వాత బాక్సెస్లో అయితే వేసుకుంటుంది. కొన్ని పప్పు నన్ను తీసుకెళ్ళమంది, నా దగ్గర ఉన్నాయి, అంతకుముందు ఒకసారి పంపించింది అమ్మ, ఆ పప్పే ఉన్నాయిలే అని చెప్పేసి నేను తీసుకోలేదు, వద్దులే అని చెప్పాను. వేరుశెనగ పప్పు అయితే ఒలుస్తాను, అవి తీసుకెళ్ళమంది. వేరుశెనగ పప్పు అయితే యూజ్ చేస్తాను నేను ఎక్కువ, ఇవైతే మటుకు ఎక్కువ యూజ్ చేయనండి. మామూలు గుళ్ళు పప్పు ఉంటాయి కదా వాటినే యూజ్ చేస్తూ ఉంటాను. వేరుశెనగ పప్పు అయితే మటుకి చట్నీలకి వాటికి ఉపయోగపడతాయి కదా. వేరుశెనగ పప్పు కూడాను మాకు పొలాల్లో ఇస్తూ ఉంటారు కౌలుకు వేసుకున్న వాళ్ళు. ఇంకా ఇవైతే ఇంకా బాక్సెస్లోకి అయితే వేసేసేసిందండి. ఇవే మొత్తం జల్లిచ్చేసి చెరిగేసిన పప్పు, పక్కన ఉన్నాయేమో కొంచెం మినువులు ఉన్నాయి వాటిలో, వాటిని కూడా చెరగేసి ఇంక బాక్సెస్లో అయితే వేసేసేసుకొని స్టోర్ చేసుకుంటారు. ఇవే యూజ్ చేస్తారు అట్లు కానీ ఇడ్లీ కానీ అన్నిటికీ కూడాను. గుల్లపప్పు అసలు యూజ్ చేయరు. ఇంకా స్టార్టింగ్లో గోంగూర కోసాం కదండి, ఇంకా ఆ గోంగూరతో అయితే అమ్మ అయితే కర్రీ అయితే చేసిందండి. గోంగూరను టమోటా కర్రీ అయితే చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching.